హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం how this uterine factors affect infertility తెలుసుకుందాం. అంటే ఏ విధంగా ఈ గర్భాశయ సమస్యలు అనేటివి మనం సంతానం పైన ఎఫెక్ట్ చేస్తాయో తెలుసుకుందాం. ఎప్పుడైతే ఈ హౌస్ నార్మల్గా ప్రాపర్గా ప్రాపర్ షేప్లో, సైజ్లో, అదేవిధంగా ప్రాపర్గా లైనింగ్ అయి ఉంటుందో ఆ కండిషన్లోనే ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ షేప్లో కానీ సైజ్లో కానీ డిస్టర్బెన్స్ జరుగుతుందో అప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ఇంపాసిబుల్గా మారుతుంది. మెయిన్గా కొన్ని ఫంక్షనల్ కండిషన్స్, ఎండోమెట్రైటిస్ కానీ, ఇంకా ఇతర హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, లేదంటే structural conditions like bicornuate uterus కానీ, లేదంటే సెపరేట్ యూట్రస్ కానీ, ఇలాంటి కండిషన్ అన్నింటిలో కూడా నార్మల్గా ఉండాల్సిన యూట్రస్ అనేటివి డిస్టర్బ్ అవుతుంది. ఇలా డిస్టర్బ్ అవ్వడం వల్ల ఇంప్లాంటేషన్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అవుతుంది. ఇంప్లాంటేషన్ అంటే ఫిమేల్ యొక్క ఎగ్ మేల్ యొక్క స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరిగి ఒక ఎంబ్రియో ఫామ్ అవుతుంది. ఈ ఎంబ్రియో అనేది గర్భాశయంలో అతుక్కుని అక్కడ మాత్రమే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ గర్భాశయంలో ఇన్ని అబ్నార్మాలిటీస్ ఉండడం వల్ల ఎంబ్రియో అనేది గర్భాశయంలో అతుక్కోవడం ఇంపాసిబుల్ గా ఉంటుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఫైబ్రాయిడ్స్ కండిషన్స్ లో కానీ, లేదంటే పాలిప్స్ కండిషన్స్ లో కానీ ఒకవేళ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా ఫుల్ టర్మ్ గా ప్రెగ్నెన్సీ క్యారీ చేయకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ఫైబ్రాయిడ్స్ కండిషన్స్ లో కానీ పాలిప్స్ కండిషన్స్ లో కానీ ఇంప్లాంటేషన్ జరిగినప్పుడు న్యూట్రియంట్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా న్యూట్రియంట్స్ లేకపోవడం వల్ల ఫీమేల్ యొక్క ఫీటస్ కి కూడా ఇలా న్యూట్రియంట్స్ తగ్గిపోవడం వల్ల బేబీకి కూడా ప్రాపర్ గా న్యూట్రియంట్స్ అందక బేబీ అనేది ప్రాపర్ గా గ్రోత్ జరగదు. అదే విధంగా కొన్ని కండిషన్స్ లైక్ డైడెల్ఫస్ యూట్రస్ కానీ, లేదంటే సెపరేట్ యూట్రస్ కానీ, ఇలాంటి కండిషన్లో ప్రాపర్ షేప్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఒక ఇంప్లాంటేషన్ జరిగి బేబీ గ్రోత్ స్టార్ట్ అయినా కూడా అది కంప్లీట్ గా ఉండదు. బేబీ యొక్క పొజిషన్ అనేది మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ బేబీ గ్రోత్ ని రెస్ట్రిక్ట్ చేసే ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి బేబీ గ్రోత్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. అలాగే కొన్ని uterine factors like endometriosis కానీ, ఫైబ్రాయిడ్స్ కండిషన్స్ లో కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి మన పీరియడ్ సైకిల్ డిస్టర్బ్ చేస్తుంది. నార్మల్ గా రావాల్సిన పీరియడ్స్ కూడా డిలే అవ్వడం, లేదంటే బ్లీడింగ్ ఎక్కువగా రావడం, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతుంది. గర్భాశయ సమస్యలు అంటే ఫైబ్రాయిడ్స్ కానీ, లేదంటే పాలిప్స్ కానీ, లేదంటే కంజెంటల్ కాజెస్ కానీ, ఇలాంటివన్నీ నార్మల్ ప్రెగ్నెన్సీ డిఫికల్టీగా పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా అలా డిఫికల్ట్గా ప్రెగ్నెన్సీ రావడం, లేదంటే మిస్క్యారేజ్ రావడం అనేది మన ఫెర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది.
Fidicus Homeopathy.